పిడుగుల కారణంగా జరుగుతున్న ప్రమాదాల నివారణకు ఎప్పటికప్పుడు అప్రమత్తత హెచ్చరికలు జారీ చేస్తున్నట్లు ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. జిల్లా అధికారుల స్థాయి నుంచి క్షేత్రస్థాయిలో వ్యక్తి వరకు మొబైల్ ఫోన్లకు మెసేజ్లు పంపి అప్రమత్తం చేస్తున్నామంటున్న ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ ఎండీ ఆర్ కూర్మనాథ్తో ETV ముఖాముఖి.
అకాల వర్షాలతో వచ్చేటువంటి పిడుగుపాట్లు తీవ్రమైనటువంటి ప్రాణ నష్టాన్ని కలగజేస్తున్నాయి. దీనికి సంబంధించి రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ కూడా ముందుగానే హెచ్చరికలు కూడా ప్రజలకు జారీ చేస్తుంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఆ సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్ ఉన్నారు. సార్, ఈ పిడుగుపాట్లు ఎప్పుడెప్పుడు సంభవిస్తాయి, ఎలా సంభవిస్తాయి, దాన్ని అప్రమత్తత హెచ్చరికలు ఎలా జారీ చేస్తున్నారు?
అందరికీ నమస్కారం అండి. ఈ పిడుగుపాటుకి సంబంధించి ఏంటంటే మనకి ఇప్పుడు రెగ్యులర్గా ఏంటంటే అంటే ఈ రైనీ సీజన్లో కానీ తర్వాత ఏంటంటే మనకి ఏదైతే వర్షం వచ్చే ముందు ఈ ఉరుములు మెరుపులు ఏవైతే వస్తాయో ఆ టైం అప్పుడు ఏంటంటే పిడుగులు పడే అవకాశం ఉంటుంది. ఆ టైంలో ఏంటంటే మనకి కరెక్ట్గాను దాని తాలూకా ఇన్ఫర్మేషన్ మనకి ఐఎండి నుండి వచ్చిన తర్వాత ఇమీడియట్లీగా మనం ఏం చేస్తామంటే ఏపీ అలర్ట్ అండ్ క్యాప్ అని చెప్పేసి ఒక రెండు కమ్యూనికేషన్స్, మోడ్ ఆఫ్ కమ్యూనికేషన్స్ ఏవైతే ఉన్నాయో దాని ద్వారా ఏంటంటే మనం సో ప్రజలకి ఎక్కడైతే పిడుగుపడే అవకాశం ఉందో అక్కడ ఇమ్మీడియట్లీగానే ప్రజలందరికీ కూడా మెసేజ్ పంపించడం జరుగుతుంది. సో ఆ రకంగా మేము ఏంటంటే అలర్ట్ చేస్తున్నాము.
అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి పిడుగులు పడే సమయంలో? బహిరంగ ప్రదేశాల్లో ఉండొచ్చు, లేదా రైతులు కావచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? దానికి సంబంధించినటువంటి మీరు ప్రచార పోస్టర్లు ఏమైనా తయారు చేశారు?
ఐఈసీ మెటీరియల్ ఆల్రెడీ తయారు చేయడం జరిగింది, పంపించడం జరిగింది. ఇక్కడ డిస్ప్లేలో చూస్తున్నారు మీరు. సుమారుగా ఒక 10 టైప్స్ ఆఫ్ ఇది ఉంటాయండి ఇక్కడ. ఏదైతే మనం ఇప్పుడు పిడుగులు వచ్చే అవకాశం ఏదైతే ఉందో అక్కడ ఇమీడియట్లీగానే బయట ఎక్కడ కూడా వాళ్ళు ఉండకూడదు. అండ్ రెండోది పొలాల్లో పనిచేస్తున్న వాళ్ళు, అలాగే మీకు ఇప్పుడు చెప్పాను నేను ఈ గొర్రెల కాపర్లు కానీ సో అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సురక్షితమైన భవనాల్లోకి వెళ్ళాలి. అలాగే బహిరంగ ప్రదేశాల్లో ఉంటే రబ్బర్ చెప్పులు ఇవన్నీ కూడాను సో ధరించాలి. అండ్ మోకాల మీద కూర్చొని ఉండాలి. అలాగే ఇంట్లో ఉన్నట్టయితే కిటికీలు తలుపులు అవన్నీ కూడా మూసి ఉండాలి. And at the same time electronic gadgets ఏవైతే ఉన్నాయో అలాగే ఎలక్ట్రికల్ యూటెన్సిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లోజ్ చేసుకోవాలి. మీ అందరికీ తెలుసు ఈ పిడుగు పడుతున్నప్పుడు ఏంటంటే టీవీలు పోయాయి అని చెప్పి, ఫ్రిడ్జెస్ పోయాయి అని చెప్పేసి మనం చాలా దగ్గర వింటూనే ఉన్నాం. అండ్ కంప్లైంట్స్ కూడా వస్తుంటాయి. అటువంటివి ఏమైనా ఉంటే స్విచ్ ఆఫ్ చేసుకోవడం మంచిది. అట్ the same time స్నానం చేయడం కానీ వాటర్లో ఉండడం కానీ ఇటువంటివి ఏవి కూడా ఉండకూడదు. అండ్ ఐరన్ అండ్ వాటర్కి సంబంధించినవి ఏవి కూడా చేత్తో ముట్టుకోకూడదండి. సో ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం ఏంటంటే పిడుగుపాటు గురవకుండా ఉండొచ్చు. అప్పటికీ కూడా మనకి ఏమైనా కానీ జరిగితే మాత్రం ఇమీడియట్గా దగ్గరలో ఉన్న సిఎస్సి కానీ పిహెచ్సి కానీ తీసుకెళ్ళి అత్యవసరమైన వైద్య సదుపాయాన్ని కానీ మనం కల్పిస్తే మాత్రం అటువంటి వాళ్ళని ప్రాణాపాయం నుండి మనం రక్షించవచ్చు.
అంటే మీరు సాంకేతికతను వాడుతున్నామని చెప్పి అంటున్నారు, లాస్ట్ మైల్ వరకు మెసేజ్లు పంపిస్తున్నాం అంటున్నారు. ఏ తరహా మెసేజ్లు పంపిస్తున్నారు? అంటే మామూలు స్మార్ట్ ఫోన్లు అందరికీ ఉండవు, అందరూ యాప్లు వేసుకోలేరు. సో సాధారణమైనటువంటి ప్రజలకు కానీ చదువుకునే వాళ్ళు గుర్తించేందుకు వీలుగా మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఎస్ఎంఎస్ ద్వారానే పంపిస్తున్నాం అండి. ఎందుకంటే ఇప్పుడు మేము వాట్సాప్ మెసేజ్లు కావు, ఎస్ఎంఎస్ ద్వారానే పంపిస్తున్నాం. అది బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్లో ఉంటుంది.
తర్వాత దీన్ని పిడుగుల్ని విపత్తుగా పరిగణించే అవకాశం ఉందా? దానికి పరిహారం ఏ విధంగా అందిస్తారు?
అవి ఎస్, అవి వాటికి సంబంధించిన రిపోర్ట్స్ మాకు వస్తున్నాయండి. వచ్చినప్పుడు దానికి సంబంధించి మనం ఏంటంటే పరిహారం కూడా అందజేస్తున్నాము, టైమ్లీ అందజేస్తున్నాము. ఇప్పటి వరకు మాకు అటువంటి ఏవి కూడా పెండింగ్ అయితే ఇష్యూస్ ఏమి లేవండి మా దగ్గర.
రాష్ట్రంలో ఇప్పటివరకు ఈ సీజన్కి సంబంధించి ఎంతమందికి?
15 మెంబర్స్ అండి మొత్తం ఇంతవరకు కూడా ఈ సీజన్లో మనకి ఇప్పుడు నేను చెప్పాను మూడు జిల్లాల్లో మేజర్గాను పల్నాడు, అల్లూరి సీతారామరాజు అండ్ ఏలూరు జిల్లాల్లో మోస్ట్ ఆఫ్ the ఇది జరిగాయి. ఈ రీసెంట్ టైంలో 15 మెంబర్స్ చనిపోవడం జరిగింది. ఆ రిపోర్ట్స్ వచ్చిన వెంటనే టైంలో మనం ఏంటంటే వాళ్ళకి పరిహారం చెల్లిస్తున్నాం.
ధన్యవాదాలు. ఇది మొత్తానికి ఏపీ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ చెప్తుంది. ప్రత్యేకించి అరగంట ముందు వరకు కూడా ఈ పిడుగులు పడేటువంటి సమాచారాన్ని ఈ తరహాలో ఫ్లాషింగ్ మెసేజ్ల ద్వారా, ఫ్లాష్ అయ్యే మెసేజ్ల ద్వారా ఈ తరహాలో ఏ ప్రాంతంలో పిడుగులు పడుతున్నాయన్న దాని మీద ఐఎండీ నుంచి సమాచారం అందుకున్న వెంటనే రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ నేరుగా ఆయా సంక్షిప్త సందేశాల ద్వారా ఫోన్లకి మెసేజ్ పంపిస్తుంది. అలాగే ఈ సంబంధించినటువంటి విపత్తు నిర్వహణ సంస్థ సంబంధించినటువంటి జారీ చేసినటువంటి చేయవలసినవి చేయకుండా ఉన్నటువంటి కొన్ని జాగ్రత్తలను కూడా స్పష్టం చేస్తుంది. అలాగే పిడుగుపాటుకు గురి కాకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తదితర ప్రాంతాల్లో ఏ ఏ ప్రాంతాల్లో పడతాయన్నటువంటి ముందస్తు హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఎప్పటికప్పుడు అప్రమత్తత చేస్తూ రాష్ట్ర ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తూ ఉంది. కెమెరా పర్సన్ స్వామితో కలిసి ధనంజయ్, ETV news, Vijayawada.